సుధాకర్ని చంపాలని చూశాడని చెప్పేసి కేదార్ని అయితే బయటకు పంపించాలని చూస్తారనమాట ఇంట్లో వాళ్ళు. అదే పని యువరాజ్ చేస్తే యువరాజ్ని ఇంట్లో నుంచి అస్సలు పంపించలేదు చూడండి, యువరాజ్ని ఇంట్లోనే పెట్టుకున్నారు. ఇంకా అలాగే తన భర్త ప్రాణం మీదకి వస్తే ఏది ఎక్కువ కాదు, తన భర్తే ఎక్కువ అనేసి వైజయంతి అయితే ఇక్కడ చాలా చక్కగా చెప్పింది అనమాట. ఇంకా యువరాజ్ పాకెట్లో నుంచి ఇన్హేలర్ బయటపడటంతో ఇంకా జగద్ధాత్రి ఆ ఇన్హేలర్ తీసుకొని, యువరాజ్ ఇది మామయ్య గారు రెగ్యులర్గా వాడే ఇన్హేలర్ కదా, నీ దగ్గరికి ఎలా వచ్చింది యువరాజ్? నువ్వేనా ఆ ఇన్హేలర్ మార్చి ఇంకా మావయ్య గారిని చంపాలని చూసి ఆ నింద కేదార్ పైన వేయాలనుకున్నావా అనేసి జగద్ధాత్రి అంటూ ఉంటే ఇంకా వెంటనే కౌశికి వచ్చేసి యువరాజ్ని అయితే లాగి పెట్టి ఒకటి కొట్టిద్దనమాట. ఇంక ఇదంతా విన్న సుధాకర్ అయితే ఇంకా యువరాజ్ కాలర్ పట్టుకొని, అసలు నువ్వు నా కొడుకువేనారా, అసలు నాకు ఎలా పుట్టావురా నువ్వు అసలు, అయినా కానీ ఆస్తి కోసం ఇంటి పేరు కోసం అసలు కన్న తండ్రిని చంపాలని చూస్తావా? అసలు కొడుకంటే నువ్వు కాదురా, కొడుకంటే కేదార్ రా, అసలు నా కోసం తన ప్రాణాన్ని కూడా అడ్డు పెట్టాడు చూడు, కొడుకంటే కేదార్లా ఉండాలిరా అనేసి సుధాకర్ అయితే యువరాజ్ని తిట్టి ఇంకా తన రూమ్లోకి వెళ్ళిపోతాడనమాట. ఇంకా కౌశికి కూడా నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది యువరాజ్ అని కౌశికి కూడా తన రూమ్లోకి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా వైజయంతి అయితే అందరి ముందు యువరాజ్ని కొట్టలేక యువరాజ్ని అయితే పైకి తన రూమ్లోకి లాక్కెళ్ళిపోయి అసలు ఇంకా యువరాజ్ని అయితే ఫుల్గా కొట్టిద్ది, ఆ చంప ఈ చంప వాయిస్తుంది అనమాట. అమ్మ నేను చెప్పేది వినమ్మా అనేసి ఇంకా యువరాజ్ అంటూ ఉంటే, ఏంట్రా నువ్వు చెప్పేది వినేది, అసలు మీ నాన్నని చంపాలని చూస్తావా అనేసి వైజయంతి అంటూ ఉంటే, అమ్మా అసలు నేనైతే సేఫ్గానే ప్లాన్ చేశానమ్మా అనేసి యువరాజ్ అంటూ ఉంటే, ఇలాంటి ప్లాన్లు ఇంకెప్పుడు చేయొద్దు, ఆస్తి కన్నా ఇంటి పరువు కన్నా గౌరవం కన్నా అన్నిటికన్నా నాకు మీ నాన్నే ఎక్కువ, మీ నాన్న ప్రాణాలే ఎక్కువ, గుర్తుపెట్టుకో, ఇంకొకసారి ఇలాంటివి కానీ చేశావంటే నేను అస్సలు ఊరుకోను, నాకు మీ నాన్నే ఎక్కువ అన్నిటికన్నా గుర్తుపెట్టుకో అనేసి వైజయంతి అయితే యువరాజ్ని అయితే కొట్టి తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయిద్ది అనమాట. అప్పుడు ఇంకా యువరాజ్ అయితే చీ నిష్కా అసలు అమ్మతో కూడా తిట్టించుకున్నాను, నా ప్లాన్ ఏంటి ఇలా ఫెయిల్ అయింది అనేసి ఇంకా యువరాజ్ అంటూ ఉంటే, యువరాజ్ ఇంకా టైం అయితే వాళ్ళ పక్కన నడుస్తుంది, ఈసారి జాగ్రత్తగా ప్లాన్ చేద్దాంలే అనేసి నిష్క అంటూ ఉంటుందన్నమాట. ఇంకా మన కేదార్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. దాత్రి అసలు నాన్న నేనే తన కొడుకుని అన్నాడు, నాకు చాలా సంతోషంగా ఉంది దాత్రి అనేసి కేదార్ హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట.